బెల్లంకొండ శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ జంటగా చావు కబురు చల్లగా ఫేం కౌశిక్ పెగళ్లపాటి తెరకెక్కించిన చిత్రం కిష్కింధపురి. హారర్ థ్రిల్లర్గా వచ్చిన ఈ చిత్రం తాజాగా విడుదలైంది. మరి ఈ సినిమా ఎలా ఉంది, బెల్లంకొండ కోరుకున్న హిట్ తీసుకొచ్చిందా లేదా అనేది ఈ రివ్యూలో చూద్దాం. కిష్కింధపురి సినిమా కథలోకి వెళ్తే రాఘవ్ అలియాస్ బెల్లంకొండ శ్రీనివాస్, మైథిలి అలియాస్ అనుపమ పరమేశ్వరన్ ఇద్దరూ ప్రేమికులు. ఒకే చోట పనిచేస్తుంటారు. హర్రర్ హౌస్ అనే కాన్సెప్ట్ తీసుకొని లేని దయ్యాలను ఉన్నాయని చూపించి జనాలను నమ్మించి వాళ్లకు కిక్కిస్తుంటారు. అలా ఓసారి కిష్కింధపురి సువర్ణమయ రేడియో స్టేషన్కు వెళ్తారు వీరు. వాళ్లతో పాటు మరో 8 మంది కూడా వస్తారు. అప్పటి వరకు వాళ్ళు సెట్ చేసిన మాయలు కాబట్టి ఏం కాదు, కానీ అక్కడ నిజంగానే ఆత్మ ఉంటుంది. ఆ కిష్కింధపురి ఊరిలో సువర్ణమాయ రేడియో స్టేషన్ నుంచి వచ్చే వింత వాయిస్ విని చుట్టుపక్కల వాళ్ళెవరూ అటువైపు కూడా వెళ్ళరు. కానీ మన హీరో బ్యాచ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరుగా చనిపోతూ ఉంటారు. దాంతో అసలు అక్కడ ఏముంది, రేడియో స్టేషన్లో 1989లో ఏం జరిగింది, అసలు ఆత్మ కథ ఏంటి అనేది స్క్రీన్ మీదే చూడాలి. హారర్ థ్రిల్లర్ సినిమాలకు ఆయువు పట్టు స్క్రీన్ ప్లే. కథ లేకపోయినా కథనం ఉంటే చాలు పాస్ అయిపోతుంటాయి. అయితే కిష్కింధపురి ఈ విషయంలో సగమే సక్సెస్ అయిందని చెప్పాలి. చాలా ఇంట్రెస్టింగ్గా సినిమా మొదలవుతుంది. మరీ ముఖ్యంగా తొలి 10 నిమిషాలు అదిరిపోతుంది. 1989లో కథ ఓపెన్ అయిన వెంటనే వింత శబ్దాలతో సౌండ్ ఎఫెక్ట్స్ కూడా అదిరిపోయాయి. చాలా క్యూరియాసిటీ మధ్య మొదలైన సినిమా ఆ తర్వాత 20 నిమిషాలు నీరసంగా సాగుతుంది. ఏదో పెట్టాలి కాబట్టి పెట్టాలి అనిపించే పాట బాగా ఇబ్బందికరంగా అనిపించడమే కాదు, కథకు కూడా అడ్డం పడుతుంది. అరగంట తర్వాత అసలు ఆట మొదలవుతుంది. ఇంటర్వెల్ వరకు చాలా వేగంగా వెళ్ళిపోతుంది కదా. అయితే కొన్ని సీన్స్ వర్కౌట్ అయ్యాయి. ఆ సీన్స్ చూస్తున్న ఆడియన్ భయపడడం ఖాయం. స్క్రీన్ ప్లే కూడా బాగా రేసీగా వెళ్ళిపోయింది. ముఖ్యంగా ఓ ట్రైన్ సీన్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇంటర్వెల్ తర్వాత ఫ్లాష్ బ్యాక్ వీక్. దయ్యానికి ఉండే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ చాలా రొటీన్గా అనిపిస్తుంది. దానికి తోడు రాఘవ లారెన్స్ తీసిన కాంచన సిరీస్ గుర్తొస్తుంటుంది ఆ ఫ్లాష్ బ్యాక్ చూస్తుంటే. ఆ తర్వాత కూడా చాలాసేపు నీరసంగానే సాగుతుంది కథ. ప్రీ క్లైమాక్స్ కూడా స్లో నరేషన్ బాగా ఇబ్బంది పెడుతుంది. క్లైమాక్స్ కూడా కాస్త రొటీన్ అయిపోయింది. కాకపోతే కొన్ని సీన్స్ మాత్రం సినిమాను చూడాలనిపించేలా చేస్తాయి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో వచ్చే హారర్ సీన్స్ బాగున్నాయి. సెకండ్ హాఫ్ శ్మశానం సీన్ కూడా చాలా బాగుంది. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తన నటనతో ఆకట్టుకున్నాడు. యాక్షన్, ఎమోషనల్ సన్నివేశాల్లో అతని పర్ఫార్మెన్స్ బాగుంది. అనుపమ పరమేశ్వరన్ సినిమా అంతా ఒక ఎత్తు అయితే క్లైమాక్స్లో మరో ఎత్తు. శాండీ మాస్టర్ కూడా అదరగొట్టాడు. కొత్తలో ఒక సినిమా తర్వాత మరో ఖతర్నాక్ క్యారెక్టర్ పడింది ఈయనకు. హైపరాది అక్కడక్కడ బానే నవ్వించాడు. సుదర్శన్ పర్లేదు, శ్రీకాంత్ అయ్యంగార్, భద్రం మిగిలిన వారందరూ కూడా తమ తమ పాత్రలకు న్యాయమైతే చేశారు.
చేతన్ భరద్వాజ్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు ప్లస్. హర్రర్ సన్నివేశాల్లో మనోడి బీజిఎం భయాన్ని డబుల్ చేసింది. విజువల్స్ కూడా బాగున్నాయి. సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది. ఎడిటింగ్ పర్లేదు. కౌశిక్ పెగళ్లపాటి దర్శకత్వం ఫస్ట్ హాఫ్ వరకు బాగుంది. కీలకమైన సెకండ్ హాఫ్ మాత్రం వదిలేశాడేమో అనిపిస్తుంది. సెకండ్ హాఫ్లో ట్విస్టులు బాగున్నా కథనం అంతగా ఆకట్టుకోలేదు. క్లైమాక్స్ ఊహించినట్టు అనిపించినా సీక్వెల్ హింట్ ఇవ్వడం ఆసక్తి రేపుతోంది. రాముడి ఎపిసోడ్ కూడా బాగానే ఉంది. ఇక ఓవరాల్గా కిష్కింధపురి సగం భయపెట్టి సగం వదిలేశారు.